అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. గత వారం రోజులుగా ఎడతెరపి లేకుండా వర్షాలు పడుతూ ఉన్నాయండి. వర్షం పడకపోయినా మబ్బు మబ్బుగా చీకటి చీకటిగా ఉంటుంది. ఈరోజు ఉదయమే అయితే బయట తలుపు తీయంగానే చక్కగా ఎండ వస్తూ ఉండేసరికి కాఫీ తెచ్చుకుని ఉయ్యాల్లోనే కూర్చుని కాఫీ తాగుతున్నానండి. నిజానికి ఈ ఎండకి ముఖం వాసిపోయామేమో అని అనిపించింది అనమాట. ఎంత ఎండనైనా భరించగలం కానీ వర్షాన్ని మాత్రం భరించలేమండి. ఇన్ని రోజులకి మళ్ళీ కృష్ణయ్య దగ్గర ముగ్గేశానండి. ఎండ చూసారా పెళ్ళపెళ్ళాడుతూ వచ్చింది. ఈ పువ్వుల అలంకారం అంతా ముందు బాగానే చేసేస్తాం కానీ అండి, తర్వాత ఇవి తీయటం మాత్రం పెద్ద పనే. కట్టేటప్పుడైతే నిచ్చెన వేసుకుని కట్టాను, తీసేటప్పుడు అక్కర్లేదు అనుకుంటున్నానండి. చేతికి అందుతాయనే అనుకుంటున్నా, ట్రై చేస్తా. ఇదిగోండి బాగానే వస్తున్నాయి, అందుతున్నాయి కాబట్టి సరిపోయింది. లేకపోతే మామూలు దండలు, బంతిపూల దండలు అవి అయితే ఇట్లా వీలవ్వదు తీయటం. ఈ కొంచెం స్టిఫ్గా ఉన్న మీదట ఇట్లా అంటే వచ్చేసేస్తున్నాయి. దండలు అనుకోండి మళ్ళీ నిచ్చెనేసుకునే తీయాలి. ఇదిగోండి మొత్తం అన్నీ తీసాను. పూల అలంకారం చేసేటప్పుడు ఎంత పని ఉంటుందో తీసేటప్పుడు కూడా అంత పనే ఉంటుందండి. కొద్దిగా టైం పడుతుందనమాట. అవన్నీ తీసుకుని మొత్తం అన్నీ శుభ్రం చేసుకుని ఈరోజు పెరట్లో పూసిన పువ్వులతోనే అలంకారం చేసుకున్నాను అనమాట అండి. మన పెరట్లో మందారాలు, పసుపు పువ్వులు, చిట్టి మందారాలు ఇవి పూస్తూ ఉన్నాయి కదా. ఈ నానుడు వానలేమో కానీ అండి మొత్తం ఇల్లంతా చెమ్మ చెమ్మ ఇల్లు సర్లే. ఈ దండ చూసారా, అమ్మవారికి వేసిన లవంగాలు, యాలకులు, జీడిపప్పు, అంజూర ఇవన్నీ కలిపి వేసిన దండ కదండి. ఇదంతా ఫంగస్ లాగా పట్టేసిందండి. జీడిపప్పు కూడా వైట్ పోయింది ఫంగస్. ఇగో వీటికి కూడా ఇది యాలకులు, లవంగాలు బాగానే ఉన్నాయి. అంటే ఇవి డ్రైవి కదా, ఇవి బాగానే ఉన్నాయి. ఈ కొంచెం ఫంగస్ వచ్చినట్లుగా అయినాయి. దండ ఇప్పించి ఎండలో వేస్తే ఏమన్నా మళ్ళీ నార్మల్ అవుతుందేమో చూడాలండి. అదే ఈ యాలకుల దండ 2 ఏళ్ళు నిండిందండి, అస్సలు చెక్కు చెదరలేదంటే డ్రైవి కదా, డ్రైవి ఇలా ఉంటాయి అన్నమాట.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఒక్క యాలుక ఊడలేదు, స్మెల్ కూడా తగ్గలేదండి. ఇక్కడికి వస్తే చక్కగా లైట్ యాలకుల స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే ఏదైనా చెమ్మ ఉంటే కొంచెం పాడవుద్ది కదండి. యాలకుల దండ, లవంగాల దండ అస్సలు ఇంత కూడా మార్పు రాలేదు. కానీ కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ది ఫంగస్ పట్టినట్టు అయ్యింది. మళ్ళీ స్వామివారికి వేసిన ఈ యాలకుల దండలు ఇవి కూడా అలానే ఉన్నాయండి. అంటే అవి డ్రైవి కదా, చక్కగా ఎండిపోయి అలా ఉన్నాయి. మంచి సువాసన కూడా వస్తూ ఉంటాయండి. ఈ వెట్గా ఉండేవి మాత్రమే కొంచెం ఫంగస్ పడతాయి అని నాకు అర్థమైంది అనమాట అండి. ఇన్ని రోజులకి వారానికి ముగ్గు వేసుకోవటం అయ్యింది. రోజు వర్షానికి పువ్వులన్నీ రాలిపోయి నీటిలో పడిపోతున్నట్లు అవుతున్నాయి ఇవే. ఇదిగోండి కృష్ణయ్య మీద చక్కగా పారిజాతం పువ్వులన్నీ జలజలా రాలినయి. ఇగో బాబు తేగలో ఎంత?
కట్ట 70 అండి.
కట్టకండి ఆరా?
ఆరుంటాయండి. ఆరుంటాయండి. సన్నమైతే బాగుంటాయండి. 7.
తెచ్చావా?
అలా కట్టించేస్తారండి. కట్టలు మేము కొనుక్కుంటున్నాం.
ఈ షెడ్ పని ఎప్పుడు అవుద్దో మొత్తం చూడండి, టపారం లేచిపోయింది. సోలార్ ప్యానల్స్తో సహా కనిపించేస్తున్నాయి అప్స్టైర్లో. కట్ట 50 రూపాయలు తేగలు. ఓకే, తాటిగారెలు లేవే?
లేవండి, అయిపోయాయండి.
తాటిగారెలు అయిపోయినాయి అంట.
ఉంటాయండి.
అలాగే. ఏ?
మళ్ళీ పీకేసింది చూసావా?
అవును, ఇగో మొన్న మొత్తం దపదపాలు పీకి పడేసింది, దాన్ని తిరగేసాము.
మళ్ళీ పీకేసింది. అది పీకేసింది.
ఇది పీకేసింది మళ్ళీను. ఏంటండి ఏం చేయాలి? కుక్క ఎలక ఏం పీకుతుంది ఏమంటే కుక్కలు కూడా బాగా వచ్చేస్తున్నాయి. పొద్దున్న లేచేసరికి ఆ కారు అవతల పడుకుని ఉన్నది అక్కడ.
బాబు, అందులోంచి వచ్చేస్తున్నాయి.
అది
ఎలా వచ్చేస్తున్నాయి? కోత ఖాళీ ఉంటే చాలు వచ్చేస్తున్నాయి. జాగ్రత్తగా ఎప్పటికప్పుడు బ్యాక్ చేయాలి.
అదేమో కుక్కలు భయంకరంగా ఉన్నాయి అయ్యి.
ఉమ్.
జాగ్రత్తగా.
ఆ గేట్ వేసి ఉంచాలండి.
ఏ, ఆ కుక్కలకే అక్కడ మన నువ్వేదో కడతావు కదా ఎర్రనీళ్ళ బాటిల్, అవి పెట్టు.
అవి కట్టినప్పుడు బాగానే ఆగినట్టున్నాయే, మళ్ళీ కడదామా?
ఆగి ఆగి మళ్ళీ కడదాం.
ఉండండి, బాటిల్ ఒకటి ఇవ్వండి నాకు.
ఉమ్.
బాబు ఇప్పుడే ఎండ వచ్చిందన్నాను, ఎండ చూడండి మళ్ళీ పోతుంది. ఎండలో వేయిద్దామా?
వెయ్యాలి.
అసలు వారం అవుతుంది దీని మీద దుప్పటి అది ఉతికించి, దుప్పటి వేయనే లేదు, మొత్తం బదబదాలు చేసింది, రెండు వెంపులా చింపేసింది.
ఉమ్.
సర్ఫ్ వేయండి, సర్ఫ్ చాలు చాలు, కొంచెం చాలా ఎక్కువైనా. లాస్ట్ టైం అయితే ఫుడ్ కలర్ వేసా అండి. ఇగో చూడండి, ఒక స్పూన్ వేసాను, చాలు కదా, చూద్దాము.
చాలు.
ఇగోండి రెడ్గా మారిపోయినాయి నీళ్ళు. ఈ గట్టి చూద్దాం.
కుంకుమ కూడా వేయకూడదు.
కుంకుమ అక్కర్లా, ఈ రెడ్ అంతే, ఇంకా డార్క్ అవుతుంది. ఆగుద్దంటారా?
కాకపోతే ఇంకోసారి ఆగుద్దిలే.
ఆ? ఈ గడ్డి చూద్దాం.
ఓకేనా?
ఇదిగోండి కుక్క కోసం అనమాట. ఇది ట్రై చేసి చూద్దాం. ఆ డోర్ కూడా తీసి ఉంచుతా మరి అయితే. ఆ? అది వస్తుందో రావట్లేదో తెలియాలి కదా.
సరే,
గేట్ కూడా తీసే ఉంచుతానండి.
అలాగే.
ఎదరికేసుకో మరి, అది కంపల్సరీ వేసుకోవాలా?
చేసుకోకుండా ఉంటారా?
నీకు అందేస్తుందేమో అనుకున్నా, జస్ట్ అది తీయటమే కదా.
ఎండలో వేస్తావా?
తుడిచి ఎండలో వేద్దాము. ఏమండి అది అందుకోండి.
తుడవాలి, ఫంగస్ పట్టింది.
క్లాత్తో తుడవాలి, ఫంగస్ కదా.
బా, చాలా బరువు ఉంది.
బరువు ఉంటుంది మరి.
ఇప్పుడు ఏం కాదు కదా, ఎండలో చాలాసేపు.
అవునా, అయితే పెట్టే. కట్టాల్సిన డ్యూటీ కూడా నీదే మరి.
చూడు ఎక్కడ పెట్టమంటావు.
ఎండలో పెడదాం పదండి, ఎండ వచ్చిందిగా. ఈ ఎండ కూడా నెకరం లేదు, అదే మబ్బు వేస్తుంది.
ఎండ నికరం లేదు.
అంతేనా మరి, అలానే వేద్దామా, పర్లేదా?
ఓ, మరి ఇక్కడే ఉంది ఎండ.
బస్సులో ఉందా లేదా ఇది? అయితే అమలాపురం బస్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అయితే.
ఏమండి ఇది పోవట్లేదండి, ఎలాగా? ఏమండి ఇలా రండి, ఇది పోవట్లేదు, ఏం చేయాలి? బ్రష్ తోటి అనాలంటారా?
ఉండు, బాగా ఎండొచ్చు.
అబ్బో
ఏంటిది?
ఫంగస్ ఇదిగో
అబ్బో.
ఎండితే ఇలా ఫంగస్ వదిలేస్తుంది అనమాట.
ఉమ్.
వీటికి బాగా చమాయింపు ఉంది, ఇది కొంచెం బాగా.
అవును. అమ్మో బాబాయ్.
మీరు వెళ్ళండి అటు, దగ్గర వస్తుంది.
తీసేసి మారిపోయారండి.
తేగ తింటావా?
ఆ!
ఇదే కాలిందా ఎలాంటిది?
ఏం తిన్నా అండి మామూలుగా. ఏమండి?
అలా వేస్తాడానా?
క్యాచ్.
అలా వేస్తాడు ఎవడన్నా?
వాడు కరెక్ట్గా పట్టుకున్నాడు.
ఇలా తిరిగిలేదా? ఇలా వేయాలి.
కానీ వాడు కరెక్ట్గా క్యాచ్ చేశాడు.
అదే ఆ స్కిల్ ఉంది కాబట్టి పట్టుకున్నాడు. నువ్వు ఏ ఎత్తు స్కిల్ కాదు.
అయ్యే వస్తే నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ని అవుదును. మీ ఇంట్లో వంట ఎందుకు చేస్తాను?
లేకపోతే టీమ్‌నైనా తయారు చేద్దురు.
అదే మరి.
ఏ క్రికెట్ బాల్ పట్టుకోవాలో చేయి.
ఈ సంవత్సరంలో మొదటిది.
టీమ్ మేనేజర్ అయ్యాడు మరి. నువ్వే టీమ్ మేనేజర్.
ఈ పాకరం ఉండేది. తేగలు తగిలితే తేగలు వస్తాయి. ఆ పాక పక్కన కప్పేసి పెట్టేది. ఈ తాటికాయలు పడిపోయినాయి అని మెట్టలేగా పెట్టేసి
ఆపేయరా సారీ.
వస్తుంది. దేవుడు చెప్పినా చేస్తాడు పాపం.
కారు మట్టిగా ఉంది, కారు కడిగేస్తే కవర్ వేసేద్దాం ఆరిపోయిన తర్వాత. ఈ ఫంగస్ని ఎంత క్లాత్ తోటన్నా బ్రష్ తోటన్నా కూడా పోవట్లేదండి. దీనికి సింపుల్ టెక్నిక్ ఏంటో తెలుసా? ఇది వరిపిండి. వరిపిండి అంటే తెలుసు కదా, బియ్యం పిండి. ఈ బియ్యం పిండిని జల్లేసి కొంతసేపు వదిలేసి క్లీన్ చేస్తే వస్తున్నది నీట్గా. సో కొద్దిగా ఊరిపిండి చల్లేద్దాం వీటి మీద.
బాగా ఎండిన తర్వాత అప్పుడు కడతామండి. ఎందుకంటే కొంచెం చెమాయింపుగా ఉన్నాయి కదా, ఈ ఎండ కూడా తీక్షణంగా ఏమీ లేదు. అందుకనే కొద్దిసేపు ఆ ఎండలో అలా ఉంచేసేసి సాయంత్రానికి కడతాను మళ్ళీను. అమ్మవారి ఫోటోకి అప్పుడు అలంకరిస్తా. సరిపోద్దా?
అది గీసుకోదు కదండి, మెత్తందిగా.
బనీన్ క్లాత్ తుడవకపోయా కదా.
బనీన్ కడుతుంది.
ముంచేస్తానే పని.
సరే ఓకే. ఆ మట్టిని, ఆ మట్టి అయితే తుడువు లేదా అనుకో, మట్టి అయితే దీంతో తుడువు. మార్నింగ్ పనులన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయండి. ఇక నేను వెళ్ళి వంట పనిలో నిమగ్నం అవ్వాలి ఇక.